డబ్బును డబుల్ చేయడం, అది ఎలాంటి రిస్క్ లేకుండా గవర్నమెంట్ గ్యారంటీతో. భలే ఉంది కదా వినడానికి. అలాంటి ఒక స్కీమ్ గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే కిసాన్ వికాస్ పత్ర, షార్ట్గా కేవీపీ. సో అసలేంటి ఈ పథకం, దీని సంగతేంటో వివరంగా సింపుల్గా చూసేద్దాం. చూసారా, ఈ ఒక్క మాటలోనే ఉంది అసలు మ్యాటరంతా. పెట్టిన పెట్టుబడి డబల్ అవుతుంది. ఇదేదో ప్రైవేట్ కంపెనీ ఇచ్చే ఆఫర్ కాదండి, ఇది సాక్షాత్తు భారత ప్రభుత్వం ఇస్తున్న పక్కా హామీ. మరి ఈ హామీ వెనుక ఉన్న మ్యాజిక్ ఏంటి, మన డబ్బులు అసలు ఎలా పెరుగుతాయో ఆ లెక్కలెంత తెలుసుకుందాం. ఓకే, సో ఈ స్కీమ్ని మనకు అందిస్తోంది ఇండియా పోస్ట్. దీని గురించి అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం చాలా సింపుల్గా అర్థం చేసుకోబోతున్నాం. ఎవరైనా సరే పెట్టుబడి పెట్టాలి అని ఆలోచిస్తుంటే ఈ మొత్తం విశ్లేషణ ఒక క్లియర్ గైడ్లా పనిచేస్తుంది. సరే, మనం ఈ స్కీమ్ని స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా అసలు కేవీపీ అంటే ఏంటి, తర్వాత ఎలా స్టార్ట్ చేయాలి, ఆ తర్వాత మన డబ్బు ఎలా డబుల్ అవుతుంది, అకౌంట్ని ఎలా మేనేజ్ చేయాలి, ఇంకా చివరగా అకౌంట్ని ఎలా క్లోజ్ చేయాలో చూద్దాం. రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. అసలు కేవీపీ అంటే ఏంటి, దీని వెనకున్న బేసిక్ ఐడియా ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలా సింపుల్గా చెప్పాలంటే కేవీపీ అనేది మన ఇండియన్ గవర్నమెంట్ రన్ చేస్తున్న ఒక సేవింగ్ సర్టిఫికేట్ స్కీమ్ అన్నమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే పెట్టిన డబ్బు ఒక ఫిక్స్డ్ టైంలో డబుల్ అవుతుందని పక్కా గ్యారంటీ ఉంటుంది. చూడండి, స్టాక్ మార్కెట్ లాంటి రిస్కులతో ఎలాంటి సంబంధం ఉండదు. ఈ గవర్నమెంట్ గ్యారంటీనే దీనికి అతిపెద్ద బలం. ఓకే, కేవీపీ అంటే ఏంటో ఒక ఐడియా వచ్చింది కదా. మరిప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఈ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఎవరు అర్హులు, ఏమేం డాక్యుమెంట్లు కావాలి, ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూసేద్దాం.
ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయడానికి పెద్ద పెద్ద రూల్స్ ఏమీ లేవండి, చాలా సింపుల్. పద్దెనిమిదేళ్లు నిండిన ఏ భారతీయ పౌరుడైనా సింగిల్గా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, లేదా ఇద్దరు కలిసి జాయింట్ అకౌంట్ కూడా తెరవచ్చు. అంతేకాదు, పిల్లల పేరు మీద వాళ్ల పేరెంట్స్ లేదా గార్డియన్స్ కూడా ఈ ఖాతాను ఓపెన్ చేయొచ్చు. ఇక ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ విషయానికి వద్దాం. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మినిమం జస్ట్ వెయ్యి రూపాయలతో ఎవరైనా ఈ స్కీమ్లో చేరొచ్చు. కానీ అసలు విషయమేంటంటే మ్యాక్సిమం లిమిట్ అంటూ ఏదీ లేదు. అవును, అప్పర్ లిమిట్ లేదు. మీ ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి ఎంతైనా ఇందులో సేఫ్గా ఇన్వెస్ట్ చేయొచ్చు. అకౌంట్ ఓపెన్ చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. రెండే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, మీ Aadhaar card copy, PAN card copy, అంతే. ఒకవేళ పాన్ కార్డ్ లేకపోతే ఫారం సిక్స్టీ ఇస్తే సరిపోతుంది. సరే, ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్న అసలు సెక్షన్కి వచ్చేసాం. మన డబ్బు ఎలా, ఎంత టైంలో డబుల్ అవుతుంది, ఆ నంబర్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుతం అంటే ఏప్రిల్ వన్ నుండి జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు గవర్నమెంట్ ఈ స్కీమ్కిస్తున్న వడ్డీ రేటు ఏడు పాయింట్ ఐదు శాతం. ఇది సింపుల్ ఇంట్రెస్ట్ కాదండోయ్, కాంపౌండ్ ఇంట్రెస్ట్, అంటే చక్రవడ్డీ అనమాట. అంటే ఏంటి? అసలు మీద వడ్డీ వస్తుంది, ఆ వచ్చిన వడ్డీ మీద కూడా వడ్డీ వస్తుంది. అందుకే డబ్బు చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. అయితే ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ compound ఇంట్రెస్ట్తో మనం పెట్టిన డబ్బు ఎగ్జాక్ట్గా సరిగ్గా నూట పదిహేను నెలల్లో డబులవుతుంది. ఇది ఈ స్కీమ్ ఇచ్చే ఖచ్చితమైన హామీ.
నూట పదిహేను నెలలు అంటే కన్ఫ్యూజ్ అవ్వద్దు. సింపుల్గా చెప్పాలంటే తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలు. ఈ టైంకి మన డబ్బు లాక్ అవుతుంది. ఆ తర్వాత రెట్టింపు మొత్తంతో మన చేతికొస్తుందన్నమాట.
సరే, డబ్బు ఇన్వెస్ట్ చేశాం. ఆ తర్వాత అకౌంట్ని ఎలా మేనేజ్ చేయాలి, ఇన్వెస్టర్లకు ఎలాంటి ఫీచర్సు, ఫెసిలిటీస్ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ అకౌంట్ని మేనేజ్ చేయడం కూడా చాలా ఫ్లెక్సిబుల్. దగ్గర్లోని పోస్ట్ ఆఫీస్కెళ్ళొచ్చు, లేదా ఇంట్లో కూర్చునే ఆన్లైన్లో కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ జాబ్ వల్ల వేరే సిటీకి మారినా కూడా ఏం పర్లేదు, మీ అకౌంట్ని కూడా అక్కడికి ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం, మన తర్వాత ఆ డబ్బు ఎవరికి చెందాలో క్లియర్గా చెప్పేందుకు నామినేషన్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే, ఇక ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. పెట్టిన డబ్బును తిరిగి ఎలా తీసుకోవాలి? మెచ్యూరిటీ తర్వాత లేదా అవసరమైతే అంతకంటే ముందే డబ్బును విత్డ్రా చేసుకునే రూల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ టైంలైన్ చూస్తే మనకు మొత్తం జర్నీ అర్థమైపోతుంది. పాయింట్ వన్, మనం డబ్బు డిపాజిట్ చేసిన రోజు. అక్కడి నుంచి రెండు సంవత్సరాల ఆరు నెలల తర్వాత అవసరమైతే అకౌంట్ క్లోజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఇక ఫైనల్ డెస్టినేషన్ తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలు. అక్కడ మన పెట్టుబడి డబులవుతుంది. సో క్లియర్గా చెప్పాలంటే మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఒకటి ప్రీమెచ్యూర్ క్లోజర్, అంటే ఏదైనా ఎమర్జెన్సీ వస్తే రెండున్నర సంవత్సరాల తర్వాత డబ్బు తీసుకోవడం. రెండోది మెచ్యూరిటీ క్లోజర్, అంటే మొత్తం తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలు వెయిట్ చేసి డబుల్ అమౌంట్ తీసుకోవడం.
ఒకవేళ దురదృష్టవశాత్తు అకౌంట్ హోల్డర్ చనిపోతే అప్పుడు నామినీకి రెండు ఆప్షన్లు ఉంటాయి. ఒకటి, వెంటనే డబ్బును క్లెయిమ్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడొక చాలా మంచి అవకాశముంది, ఆ అకౌంట్ను వాళ్ల పేరు మీదికి మార్చుకుని మెచ్యూరిటీ వరకు కంటిన్యూ చేయొచ్చు. అలా చేస్తే పూర్తి డబుల్ బెనిఫిట్ వాళ్లకొస్తుంది.
ఇది చాలామందికి తెలియని ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఒకవేళ మెచ్యూరిటీ డేట్ రోజున డబ్బు తీసుకోలేదనుకోండి, ఏం పర్లేదు. ఆ డబ్బు మీద పోస్టాఫీస్ సేవింగ్స్ అకౌంట్ వడ్డీ, అంటే ప్రెజెంట్గా ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ యాడ్ అవుతూనే ఉంటుంది. సో డబ్బు ఎక్కడికీ పోదు, వేస్ట్ కాదు.
సో ఇప్పటిదాకా మనం చూసిందేంటి? కిసాన్ వికాస్ పత్ర అనేది ఒక్కటే ఒక క్లియర్ టార్గెట్తో ఉంది. నూట పదిహేను నెలల్లో అంటే తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల్లో డబ్బును డబుల్ చేయడం, అది గవర్నమెంట్ గ్యారంటీతో. మరిప్పుడు అసలు ప్రశ్న, ఇలాంటి ఒక సేఫ్ ఫిక్స్డ్ రిటర్న్ ఇచ్చే స్కీమ్ దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలకు సరైనదా కాదా? దీని గురించి ఆలోచించాలి.